Hi guys, good morning and welcome back to the channel. Present నేను ఎక్కడ ఉన్నానంటే Rajahmundry లో ఉన్న K T M showroom దగ్గర అయితే ఉన్నాను. అండ్ ఇక్కడ రావడానికి మెయిన్ రీజన్ ఏంటో తెలుసా? K T M కొత్తగా duke one sixty అనేది అయితే launch అయింది కదా. ఈరోజు మన వీడియోలో ఈ duke one sixtyలో టోటల్గా అసలు ఏముంది ఏంటి ఎవ్రీథింగ్ డీటెయిల్గా మనమైతే చూసేద్దాం. ఫ్రెండ్స్, ఇది కొత్తగా launch అయిన ktm duke one sixty అనమాట. ఓవరాల్గా మనం డిజైన్ చూసుకుంటే కనుక ఈ టైప్లో అయితే ఉంది. హెడ్ లైట్ అయితే చూస్తున్నారు కదా, టోటల్ ఎల్ఈడి యూనిట్ అయితే వచ్చింది. సో కీ ఆన్ చేయగానే మనకి చుట్టూరా డిఆర్ఎల్ అయితే లైట్ అయింది. అండ్ then pass light అయితే చూడండి. సో టోటల్గా ఈ టైప్లో టోటల్ ఎల్ఈడి యూనిట్ అయితే వస్తుంది. అంటే మనకి హెడ్ ల్యాంప్ కానీ లేదంటే టైల్ ల్యాంప్ కానీ, అలాగే ఒకవేళ సిగ్నల్ ల్యాంప్స్ చూసుకున్నా సరే టోటల్ ఎల్ఈడి యూనిట్ అయితే వస్తాయి. ఫ్రంట్ నుంచి చూసుకుంటే టోటల్గా ఏంటంటే మంచి మస్కులర్ లుక్ తోటి ఇదైతే ఉంటుందన్నమాట. అలాగే K T M అనగానే మనకు తెలిసిందే, టోటల్ ఫిట్ అండ్ ఫినిష్ అనేది మొత్తం నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. దీంట్లో మెయిన్గా త్రీ కలర్స్ అయితే వస్తాయి. ఇక్కడ మీరు చూస్తుంది ఆరెంజ్ ప్లస్ బ్లాక్ కాంబినేషన్తో ఒకటి అయితే వస్తుంది. అండ్ ఇంకోటి వచ్చేటప్పటికి బ్లూ అండ్ వైట్ కాంబినేషన్తో అయితే వస్తుంది. ఇంకోటి సిల్వర్ మెటాలిక్ కలర్ అయితే వస్తుంది అనమాట. అది వచ్చేటప్పటికి కొత్తగా దీంట్లో అయితే తీసుకొచ్చారు. సో ఏ కలర్ కావాలంటే అదైతే చూసి వేసుకోవచ్చు. కాకపోతే K T M అనగానే మనకి మోస్ట్లీ ఫేవరెట్ కలర్ వచ్చేటప్పటికి ఇదైతే ఉంటుంది. దీంట్లో మడ్ గార్డ్ చూసుకుంటే కనుక ఈ టైప్లో అయితే ఉంది. టోటల్ ఫైబర్ మడ్ గార్డ్ అనమాట. అంటే ఏబిఎస్ ప్లాస్టిక్ అయితే వస్తుంది. ఫ్రంట్ వచ్చేటప్పటికి గ్లాసీ ఫినిష్తో వచ్చింది. అలాగే బ్యాక్ సైడ్ చూసుకుంటే మ్యాట్ ఫినిష్తో అయితే వచ్చింది. ఇంకా సైడ్ దీంట్లో ఫోర్క్స్ చూసుకున్నా సరే ఏంటంటే అప్ సైడ్ డౌన్ ఫోర్క్స్ అయితే వచ్చాయి. మెయిన్గా దీంట్లో ఏంటంటే ఇక్కడ డిస్క్ అయితే చూస్తున్నారు కదా, దీంట్లో వచ్చేటప్పటికి త్రీ ట్వంటీ ఎంఎం డిస్క్ అయితే వస్తుంది. అండ్ బైబ్రీ నుంచి రేడియల్లీ మౌంటెడ్ క్యాలిపర్ అయితే దీంట్లో ప్రొవైడ్ చేశారు. బ్రేకింగ్ వచ్చేటప్పటికి బైబ్రీ నుంచి అయితే ఉంటుంది. టూ పిస్టన్ క్యాలిపర్ అయితే వస్తుంది. దీంట్లో ఫ్రంట్ టైర్ సెక్షన్ చూసుకున్నా సరే hundred by seventy section seventeen inch wheel అయితే వస్తుంది. అండ్ దీంట్లో డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ ఉంటుంది. బ్యాక్ వీల్కి ఏబిఎస్ ఆఫ్ చేసుకోవడానికి కూడా ఉంటుంది, అదైతే మీకు చూపిస్తాను. సూపర్ మోటో ఏబిఎస్ అనమాట. అండ్ ఎంఆర్ఎఫ్ నుంచి అయితే ప్రొవైడ్ చేశారు. ఫ్రంట్ వచ్చేటప్పటికి రేడియల్ అయితే ఏం కాదు, జస్ట్ ట్యూబ్లెస్ టైర్ అంతే. దీంట్లో మెయిన్గా ఏంటంటే లిక్విడ్ కూల్డ్ ఇంజిన్ అయితే వస్తుంది. సో రేడియేటర్, దాని రిలేటెడ్ ఫ్యాన్ ఎవ్రీథింగ్ అయితే ఇక్కడ ఉన్నాయి. K T M stickering అయితే ఉంది, ఇక్కడ నుంచి అయితే చూస్తున్నారు కదా. సో రేడియేటర్ దగ్గరికి ఎయిర్ ఇంటేక్ గురించి ఏరోడైనమిక్స్ అయితే ఆ టైప్లో ఇక్కడ డిజైన్ చేశారు. అంటే మెయిన్గా ఇలా ఫ్రంట్ నుంచి వచ్చే ఎయిర్ డైరెక్ట్గా దీని దగ్గరికి వెళ్ళేలాగా ఇదైతే డిజైన్ ఉంది. దీంట్లో ఇంజిన్ వచ్చేటప్పటికి ఏంటంటే one sixty four point two C C displacement అయితే వస్తుంది. ఇది వచ్చేటప్పటికి four valve liquid cooled engine, nineteen P S power, అలాగే fifteen point five newton meter torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. ఫ్రేమ్ కూడా చూస్తున్నారు కదా, దీంట్లో వచ్చేటప్పటికి స్ప్లిట్ ట్రెల్లిస్ ఫ్రేమ్ అయితే వస్తుంది. చాసీ అనేది వన్ సెవెంటీ ఫోర్ ఎంఎం అనేది దీంట్లో గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుంది.
సో ఎలాంటి రోడ్స్లో తిరిగేటప్పుడైనా కూడా ఎటువంటి ఇష్యూ అయితే ఉండదు. ఇంకా ఇంజిన్ దగ్గర ఇక్కడ చూసుకుంటే కనుక అండర్ బెల్లీ exhaust అయితే ఇచ్చారు. ఫిట్ అండ్ ఫినిష్లో మాత్రం అసలు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వదు కేటీఎం. అలాగే ఇక్కడ వన్ సిక్స్టీ బ్యాజింగ్ అయితే ఉంది. ఈ ప్యానల్ వచ్చేటప్పటికి ఫైబర్ వస్తుంది, కానీ ఈ ట్యాంక్ వచ్చేటప్పటికి మెటల్ ట్యాంక్ అయితే వస్తుంది. టెన్ లీటర్ కెపాసిటీతో అయితే ఉంటుంది. టెన్ పాయింట్ వన్ లీటర్ అనేది ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ అయితే ఉంటుంది. అండ్ మైలేజ్ కూడా ఫార్టీ వరకు ఈజీగా అయితే వస్తుంది, వన్ సిక్స్టీ సీసీ కాబట్టి. బ్యాక్ సైడ్ సస్పెన్షన్ చూసుకుంటే కనుక మోనో సస్పెన్షన్ అయితే ఇచ్చారు. అండ్ ఇది కూడా నైట్రాక్ సస్పెన్షన్ అయితే వచ్చింది. సో అక్కడైతే కనబడుతుంది కదా. అండ్ అలాగే ఇక్కడ అడ్జస్ట్మెంట్స్ కూడా ఇక్కడైతే ఉన్నాయి. ఫ్రంట్ మనకి సస్పెన్షన్ ట్రావెల్ వచ్చేటప్పటికి వన్ థర్టీ టూ ఎంఎం వరకు అలా ట్రావెల్ అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ చూసుకుంటే వన్ సిక్స్టీ ఎంఎం వరకు కూడా ట్రావెల్ అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ చూసుకుంటే కనుక టూ థర్టీ ఎంఎం డిస్క్ అనేది అయితే వస్తుంది. సింగిల్ పిస్టన్ క్యాలిపర్తో వస్తుంది. ఇది కూడా బైబ్రీ నుంచి అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ టైర్ సెక్షన్ చూసుకున్నా సరే దీంట్లో ఏంటంటే ట్యూబ్లెస్ టైర్. బ్యాక్ సైడ్ చూసుకుంటే one forty by sixty section అయితే వస్తుంది. Seventeen inch wheel, front and back కూడా సెవెంటీన్ ఇంచ్ వీల్ అయితే వస్తుంది. అండ్ టోటల్ ఇక్కడ కలర్ కూడా చూస్తున్నారు కదా, ఇదంతా టోటల్ బ్లాక్లో అయితే ఇచ్చారు. అండ్ ఇది కూడా ఎంఆర్ఎఫ్ నుంచే. ఫ్రంట్ మనకి రేడియల్ టైర్ అయితే రాలేదు, కానీ బ్యాక్ సైడ్ చూసుకుంటే కనుక రేడియల్ టైర్ అయితే వచ్చింది. ఏదైనా కార్నరింగ్ చేసేటప్పుడు కూడా ఏంటంటే సైడ్కి మనం బెండ్ చేసినా సరే టైర్ స్కిడ్ అవ్వకుండా మంచి సపోర్ట్ అయితే ఉంటుందన్నమాట ఈ టైప్లో ఉన్నవి. అలాగే పిలియన్ ఫుట్ రెస్ట్ దగ్గరికి మరీ బురదల్లోంచి మరీ వర్షాకాలం వెళ్ళేటప్పుడు ఏంటంటే కొంచెం ఇష్యూ అయితే ఉండొచ్చు. ఇది వచ్చేటప్పటికి నేకెడ్ బైక్ కాబట్టి కొంచెం స్పోర్ట్స్ రిలేటెడ్ మనకి సీటింగ్ కూడా ఉంటుంది. అంటే రిలాక్స్డ్ పొజిషన్లో క్రూజర్ సెటప్లో అయితే ఉండదు. డ్రైవింగ్ పొజిషన్ దగ్గర నుంచి డ్రైవర్ ట్రయాంగిల్ అనేది ఏంటంటే మనకి ఇలా వచ్చి ఇలా అయితే వస్తుంది. అంటే కొంచెం లైట్గా ఫ్రంట్కి బెండ్ అయిన పొజిషన్లో, అంటే హ్యాండిల్ బార్స్ అనేది రైజ్డ్ ఇచ్చారు కాబట్టి ఫ్రంట్ ప్రాబ్లం ఉండదు. కానీ ఇక్కడ కుషన్ దగ్గర కాలు మాత్రం కంపల్సరీగా బెండ్ అయి ఉంటుంది. ఇంకా దీంట్లో సీట్ హైట్ చూసుకున్నా సరే ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీన్ ఎంఎం అనేది టోటల్ సీట్ హైట్ అయితే ఉంది. So five point five five point six above ఉన్న వాళ్ళకి కూడా ఎటువంటి ఇష్యూ అయితే ఉండదు. అండ్ సీట్ చూసుకున్నా సరే ఫ్రంట్ సీట్ అయితే చూస్తున్నారు కదా, మనకి విడ్త్ అయితే చాలా బాగుంది. అండ్ కుషన్ వచ్చేటప్పటికి ఏంటంటే లైట్గా హార్డ్ అయితే ఉంది. ఇంకా బ్యాక్ సీట్ చూసుకుంటే కనుక ఇది వచ్చేటప్పటికి ఏంటంటే కొంచెం మరీ చిన్న సైజ్ కాదు, అలానే మరీ పెద్ద సైజ్ కాదు. ఒకవేళ పిలియన్ సైడ్ కూర్చోవాలంటే కుదరదు, కానీ బోత్ సైడ్స్ కూర్చుంటే ఓకే. బట్ లాంగ్ జర్నీస్ వరకు మాత్రం ఇదైతే కాదు. అంటే అన్ని బైక్స్ కమ్యూటింగ్ సెగ్మెంట్ కాదు, అన్ని బైక్స్ క్రూజర్ రిలేటెడ్ కాదు, అన్ని బైక్స్ లాంగ్ జర్నీ రిలేటెడ్ కూడా కాదు. మీ పర్పస్ ఏంటి దాన్ని బట్టి ఈ వెహికల్ సెట్ అవుతుందా లేదా అనేది అయితే చూసుకుని తీసుకోండి. ఇది అవ్వచ్చు లేకపోతే వేరే బైక్ అవ్వచ్చు. టూ పీస్ గ్రాబ్ రైల్ అనేది అయితే టోటల్గా ఈ టైప్లో అయితే ఉంది. ఇంకా బ్యాక్ సైడ్ చూసుకుంటే కనుక ఈ పైన ఫైబర్ యూనిటే కానీ దీని కింద వచ్చేటప్పటికి టోటల్ మెటల్ యూనిట్ అయితే ఉంటుంది. అండ్ సిగ్నల్ ల్యాంప్స్ కూడా టోటల్ ఈ టైప్లో అయితే ఇచ్చారు. సెమీ ఫ్లెక్సిబుల్ అయితే ఉన్నాయి. నెంబర్ బోర్డ్ స్పేస్ అయితే ఉంది, రిఫ్లెక్టర్ అయితే ఉంది. సో టైల్ ల్యాంప్ కూడా ఈ టైప్లో అయితే వచ్చిందనమాట. టోటల్ ఎల్ఈడి యూనిట్ అయితే వచ్చింది. ఇది కూడా చాలా స్పోర్టివ్గా అయితే ఉంది. శారీ గార్డ్ అయితే దీంతో పాటు ప్రొవైడ్ చేశారు, అంతే తప్ప ఇక్కడ ఫిమేల్ ఫుట్ రెస్ట్ అదే అయితే ఏం లేదు.
ఓపెన్ చైన్ సెటప్ అయితే ఇచ్చారు. ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్కి మనం క్లీన్ చేసుకోవాలి, లూప్ చేసుకోవాలి, లేదంటే చైన్ త్వరగా పాడయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయి. కాబట్టి చైన్ మెయింటెనెన్స్ అయితే కంపల్సరీగా ఉండాల్సిందే ఇలా ఓపెన్ చైన్ ఇచ్చినప్పుడు. దీంట్లో మెయిన్ స్టాండ్ అయితే లేదు, సైడ్ స్టాండ్ ఉంది. దాంతోపాటు side stand cut off feature అయితే ఉంటుంది. దీంట్లో గేర్ బాక్స్ చూసుకున్నా సరే ఏంటంటే సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్ అయితే వస్తుంది. వన్ డౌన్ అండ్ ఫైవ్ ప్యాటర్న్తో అయితే వస్తుంది. అండ్ టో షిఫ్టర్ మాత్రమే ఉంటుంది. ఇది ఓవరాల్గా ఇక్కడంతా చూసుకుంటే కనుక. ఇంకా దీంట్లో హ్యాండిల్ బార్ చూసుకుంటే కనుక కొంచెం రేజ్డ్ హ్యాండిల్ బార్ అయితే వస్తుంది. సో మనం ముందరికి లీన్ అయ్యే పరిస్థితి లేకుండా చాలా కంఫర్టబుల్ హ్యాండిల్ బార్ అయితే ఉంటుంది. ఒకవేళ సిటీస్లో అవ్వచ్చు, లేదంటే లాంగ్ జర్నీలో ట్రావెల్ చేయాలనుకున్నా సరే చాలా కంఫర్టబుల్ హ్యాండిల్ బార్ అయితే ఉంటుంది. అండ్ క్లచ్ చూసుకున్న స్మూత్ అయితే ఉంది. అండ్ మిర్రర్స్ అయితే చూస్తున్నారు కదా, మనకి రెగ్యులర్ కేటీఎంలో ఏ టైప్లో ఉంటాయో అదే టైప్లో అయితే వచ్చాయి. అండ్ ఇక్కడ హజార్డ్ లైట్ది ఒక సెపరేట్ స్విచ్ అయితే ఇచ్చారు. అలాగే ఇక్కడ పాస్ లైట్ స్విచ్ అయితే ఉంది. అలాగే హై బీమ్, లో బీమ్ అంతా కలిపి టోటల్ దీంట్లోనే ఇంటిగ్రేట్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ ఎల్సిడి స్క్రీన్ ఏదైతే ఇచ్చారో దీంట్లో ఈ క్లస్టర్లో అవన్నీ మేనేజ్ చేసుకోవడానికి ఇవైతే యూజ్ అవుతాయి. అండ్ సిగ్నల్ లైట్ స్విచ్ అయితే ఉంది. అండ్ దాని హార్న్ స్విచ్ అయితే ఉంది. ఈ రైట్ సైడ్ చూసుకుంటే కనుక ఇంజన్ కిల్ స్విచ్ ఉంది, స్టార్టర్ బటన్ అయితే ఉంది. అండ్ గ్రిప్స్ కూడా చూస్తున్నారు కదా, గ్రిప్స్ కూడా చాలా ప్రీమియంగా అయితే ఉన్నాయి. వేవ్ బైట్ కీ అయితే ఇచ్చారు. అండ్ ఫ్యూయల్ ట్యాంక్ ఓపెనింగ్ అయితే ఈ టైప్లో ఉంటుంది. దీన్ని కొంచెం మిగతా వాటితో రివర్స్ అయితే ఉంటుంది, మిగతా వాటితో పోల్చుకుంటే రివర్స్ అయితే ఉంటుంది. బిఎస్ సిక్స్ ఫేజ్ టూ కాబట్టి ఈ ట్వంటీ కంపాటబుల్ కంపల్సరీగా వస్తుంది. అండ్ ఈ ట్యాంక్ దగ్గర నుంచే మనకి కీ అయితే ఉంది. ఇక్కడ నుంచే మనం సైడ్ లాక్ వేసుకోవాలన్నా సరే, హ్యాండ్ లాక్ వేసుకోవాలన్నా సరే. ఇప్పుడు ఒకసారి అయితే కీ ఆన్ చేద్దాం. సో కీ ఆన్ చేస్తే కనుక మనకి ఈ టైప్లో అయితే ఉంది. సో టైం చూపిస్తుంది, అలాగే టోటల్ ఆర్పిఎం చూపిస్తుంది, టోటల్ ఓడో చూపిస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి కిల్ స్విచ్ ప్రెస్డ్ అని అయితే వచ్చింది కదా. సో కిల్ స్విచ్ అనేది మనం ఆన్ చేసుకుంటే so fuel reserve, side stand indication, warnings అయితే వస్తున్నాయి. అండ్ ఇక్కడ లో అని అయితే వస్తుంది, temperature related. And total odo చూపిస్తుంది, గేర్ పొజిషన్ ఇండికేటర్ అయితే ఉంది. ఇంకా ఏమున్నాయి అనేది అయితే చూద్దాం. ఫ్యూయల్ రిజర్వ్, సర్వీసు, ఇక్కడ ఏబిఎస్ అనేది కనబడుతుంది కదా. సో ఏబిఎస్, బైక్ ఇన్ఫో, అలాగే ట్రిప్ ఇన్ఫో, సెట్టింగ్స్. ఏబిఎస్లో చూడండి రోడ్డు, అలాగే super moto A B S. So super moto A B S అంటే మనకి బ్యాక్ సైడ్ది ఏబిఎస్ అనేది ఆఫ్ అవుతుంది. ఆఫ్ రోడింగ్ సిచ్యువేషన్స్లో ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇది రోడ్ అంటే మనకి రెగ్యులర్ అనమాట. మనం రెగ్యులర్గా ఏబిఎస్ యూస్ చేస్తూ ఉంటాం కదా, మనకి ఇలాంటి ట్రాఫిక్లు అది తిరిగేటప్పుడు అది దానికి రోడ్ మోడ్. నెక్స్ట్ ఇంకా దీంట్లో చూసుకుంటే బైక్ ఇన్ఫో అయితే చూపిస్తుంది. బైక్ ఇన్ఫోలో ఇంజన్ టెంపరేచరు, అలాగే టోటల్ రేంజ్, మన ఫ్యూయల్ ట్యాంక్లో ఉన్న దాంతో ఎంత రేంజ్ అనేది వెళ్ళొచ్చు అనేది చూపిస్తూ ఉంటుంది. అలాగే బ్యాటరీ వోల్టేజ్ చూపిస్తుంది, టోటల్ ఓడో చూపిస్తుంది, అలాగే సర్వీస్ ఇండికేషన్ అయితే వస్తుంది. ఇక్కడ రేర్లో ఏబిఎస్ ఇక్కడ ఆన్ అని అయితే కూడా చూపిస్తుంది. మనం సూపర్ మోటో ఏబిఎస్ అనేది ఆఫ్లో పెట్టాం కాబట్టి.
ఓవరాల్గా ఈ బైక్ది టోటల్ వెయిట్ చూసుకున్నా సరే వన్ ఫార్టీ సెవెన్ కేజీ అనేది టోటల్ వెయిట్ అయితే ఉంటుంది. సో వెయిట్ పరంగా చూసుకున్నా సరే మనం ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు అనమాట. అంటే సిటీ ట్రాఫిక్లో అది కూడా మరీ ఓవర్ వెయిట్ ఉన్నవి ఎక్కడైనా పార్క్ చేసినప్పుడు వెనక్కి తీయాలన్నా ఏదైనా ఇష్యూ ఉంటుంది కదా, బట్ దీంతో ఆ ప్రాబ్లం అయితే ఉండదు. సో అదే గైస్ ఓవరాల్గా ktm నుంచి వచ్చిన కొత్త duke one sixty గురించి detail specification, walk around video అయితే. అండ్ అట్ లాస్ట్ మీరు వెయిట్ చేసేది అయితే దీని ప్రైస్ గురించి కదా. దీని ప్రైస్ వచ్చేటప్పటికి ఆన్ రోడ్ ప్రైస్ రెండు లక్షల పదిహేను వేలు అయితే ఉంటుంది. దీనికి సంబంధించి ఇంకా మీరు డీటెయిల్గా తెలుసుకోవాలనుకున్నా, లేదంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోవాలనుకున్నా, లేదంటే టెస్ట్ రైడ్ చేసుకోవాలనుకున్నా సరే Rajahmundry లో ఉన్న ఈ ktm షోరూమ్ని అయితే మీరు Contact చేయండి. ఈ షోరూమ్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Ride safe, take care.